శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా యజ్ఞవరాహమూర్తి హిరణ్యాక్షుని సంహరించినటువంటి వృత్తాంతము చెప్పుకున్నామండి. ఈ వృత్తాంతము చెప్పుచున్న మైత్రేయుడు విదురునితో ఇట్లా నేను మైత్రేయుడు విదురునితో ఇట్లా అంటూ ఉన్నాడండి. ఈ కథ సకల పాపహరము. దీని ఫలశ్రుతి చెప్తూ ఉన్నారండి. ఈ కథ విన్నవాళ్ళకు కూడా అన్ని పాపాలను హరిస్తుందట. దీనిని భక్తితో విన్నను చదివినను విష్ణు భక్తి స్థిరపడును, చక్కని పేరు ప్రతిష్టలు కలుగును, ఇహపర సౌఖ్యములు సమకూరును. మైత్రేయుడు ఇట్లు చెప్పెనని తెలిపి సూతుడు శౌనకాదులతో మరలా ఇట్లనెను. సూత మహర్షి మళ్ళీ శౌనకాదులతో అంటూ ఉన్నాడు. ఈ వృత్తాంతము తెలిపిన సుఖయోగీంద్రుని చూచి పరీక్షిత్తు మరలా ఇట్లని ప్రశ్నించెను. మునీంద్ర, స్వయంభువమనువు కోరిక వలన కదా varahamurthy భూదేవిని ఉద్ధరించెను. అట్లు భూదేవి సరి అయిన స్థితిలో స్థిరపడిన వెనుక స్వయంభువ మనువు సృష్టిని భూమిపై నిలిపెనా? బ్రహ్మదేవుడు తిర్యక్కులు అనబడు జంతువుల సృష్టి చేయుటలో మరియు ఇంకెన్ని మార్గములను సృష్టించెను? అయ్యా, భూదేవి భూమిపై మళ్ళా సృష్టి ఎట్లా చేశారు స్వయంభువ మనువు అని అడుగుతూ ఉన్నారండి. విదురుడు మహాభాగవతోత్తముడు కనుకనే కృష్ణునికి అపకారము తలపెట్టిన కౌరవులను విడిచి వనములకేగెను. చాలా భాగవతోత్తముడండి విదురుడు. తన తండ్రి అయిన కృష్ణద్వైపాయనుని అంత వాడయ్యను. విదురుడు సామాన్యుడండి, తండ్రి అయిన వ్యాస మహర్షి అంత అంతటి వాడయ్యాట. తన మనస్సు, వాక్కు, శరీర కర్మలను కృష్ణుని అందే సమర్పించెను. భాగవత జనులను ఉపాసించుచు పుణ్యతీర్థములను సేవించి మంచి పేరు బడసెను. ఆ పేరుతోనే కల్మషములను తొలగించుకొనెను. అట్టి విదురుడు మైత్రేయుని ఇంకను ఏమని ప్రశ్నించెను? ఈ వృత్తాంతము సవిస్తరముగా తెలుపుము. ఇట్లడిగిన పరీక్షిత్తునకు శుకయోగి ఇట్లనెను. నిర్మలుడైన విదురుడు మైత్రేయ మునీంద్రుని ఇట్లని ప్రేమతో ప్రశ్నించెను. మహాత్మా, సృష్టికర్త అయిన చతుర్ముఖుడు ప్రజాపతులను పుట్టించెనని చెప్పితివి. ఇంకను తన మనస్సున ఏమి సృష్టింపదలచెను? అంతకు ముందే సృష్టింపబడిన మరీచి మొదలగు మునులు చతుర్ముఖుని ఆజ్ఞను పాలించి సృష్టించిరా? సృష్టించినచో దాని విధానమేమి? వారందరూ భార్యా సమేతులై ఏమి సృష్టించిరి? భార్యలను విడిచి ఏమి సృష్టించిరి?
అందరూ ఐకమత్యముగా ఉండిరా? ఉండి అందరూ కలిసి ఏమి సృష్టించిరి అని అడుగుతూ ఉన్నాడండి విదురుడు మైత్రేయుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రజాపతులు ఋషులు కాక, ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ప్రజాపతులు ఋషులు కాక మిగిలిన దిగువలోకముల సృష్టి ఎట్లు జరిగినని ఇటుపైన ప్రశ్నింపబడుతున్నది. ప్రజాపతులు ఋషులు సృష్టి జరిగింది బాగుంది, కానీ మిగిలిన దిగువలోకాల్లో ఉండేటువంటి మానవులు జంతువులు వీళ్ళ సృష్టి ఎట్లా జరిగిందయ్యా? ఈ దిగువలోకముల సృష్టిలో జంతువులు నరులు మున్నగు వారున్నారు కదా. వారి దేహాదులను సృష్టించుటకై దేవతలు వారి దేహాదులలో అంతర్యాములుగా దూరవలెను. అప్పుడు జంతు లక్షణములకు ఆహార నిద్ర భయ మైథునాదులను, నరలక్షణములకు ఈర్ష్య అసూయ మదమాత్సర్యాదులు కూడా ఈ దేవతలకు సంక్రమించెనా? లేక వారందరూ ఐకమత్యముతో సృష్టిలో పనిచేసిరా? ఊర్ధ్వలోకముల సృష్టిలో శాశ్వత మూర్తులై చరించుచున్నప్పుడు కూడా దేవతలకు సనకాదులకు అహంకారము తప్పలేదు. వాళ్ళకే అహంకారం తప్పలేదుటండి. ఇక దిగువలోకములలోనికి వచ్చినప్పుడు జంతు లక్షణములతో నరలక్షణములతో చేష్టలు చూపిరా? లేక ఈ దేవతలు నారాయణుని అంతర్యామిత్వమునందు వసించుచు ఐకమత్యముతో సృష్టించిరా అని మైత్రేయుని అడుగుచున్నాడు. మైత్రేయుణ్ణి అడుగుస్తూ ఉన్నాడండి. ఈ ప్రశ్నకు సమాధానములైన అర్థవాదములు కూడా రాబోవు కథలలో వివరింపబడును. ఈయన ఈ ప్రశ్నకు సమాధానాలైన సమాధానాలైన అర్థవాదములు ఉన్నాయి, అవి రాబోవు కథలలో వివరింపబడును అంటున్నారు మాస్టారు. మైత్రేయ మహర్షి సమాధానం చెబుతూ ఉన్నాడు. అంటున్నారు సారాంశ మాస్టర్ చెప్తూ ఉన్నారండి ఇక్కడ. సారాంశమేమనగా భూలోకమున కూడా భూగోళముపై భౌతిక నరదేహమున కూడా నారాయణుడు దిగివచ్చుననియు, దేవతలతో పాటు దితి గర్భలక్షణములు అహంకార మమకారాదులై మరి ఒక ప్రక్కన దిగివచ్చుననియు, భూలోకాన్ని ఉద్ధరించాడు స్వామి కనుక భూలోకానికి దిగివస్తాడు ఆయన. అట్లాగే దితి గర్భలక్షణములు అహంకార మమకారాదులైన మరియు అవి కూడా మళ్ళీ ఒక పక్కన దిగి వస్తాయి. అప్పుడప్పుడు దేవతలు కూడా ఇట్టి రాక్షస చైతన్యములచే బద్ధులై నారాయణుడు దిగివచ్చి దయచూపుటచే మరలా కనువిప్పు నందుచున్నారనియు రాబోవు కథలలో నిరూపింపబడును.
పరశురాముడు, రాముడు, కృష్ణుడుగా నారాయణుడు దిగివచ్చినప్పుడు కార్తవీర్యుడు, తాటక, మారీచ, సుబాహు, రావణ, కుంభకర్ణాదులు, శిశుపాల, జరాసంధ, ధృతరాష్ట్ర కౌరవాదులు కూడా దిగివచ్చుట మొదలగు కథలుగా ఇవి వివరింపబడును. అంటే పరమాత్మ దిగి వస్తాడు, అట్లాగే వీళ్ళు కూడా దిగి వస్తారు. మరియు సంపూర్ణ మానవావతారమైన రామావతారమున ఇంద్రాది దేవతలు శరభంగుని ఆశ్రమము మొదలగు తావులలో దిగివచ్చి, సంపూర్ణ అవతారం మానవావతారము, అట్లాంటి రామావతారంలో ఇంద్రాది దేవతలు శరభంగుని ఆశ్రమం మొదలగు తావుల్లో దిగివస్తారు. అవతారమూర్తుల దివ్యాద్భుత ప్రణాళికకు తోడ్పడుటయు దీని వివరములే. మరియు పరిపూర్ణ లీలావతారముగు కృష్ణావతారమున చచ్చుటకు దిగివచ్చిన పూతన శకటాసురాది దైత్య శక్తులతో పాటు అహంకారపూరితులై ఇంద్రుడు, చతుర్ముఖ Brahma కూడా దిగివచ్చి అహంకారము తొలగించుకొని, మనకు తెలుసు ఇంద్రుడు అహంకారాన్ని, ఇంద్రుని గర్వాన్ని అణుస్తారు, గోవర్ధన ఉద్ధరణము గావిస్తారు. అట్లాగే బ్రహ్మగారి మాయ కూడా తొలగిపోతుంది. వీళ్ళు కూడా దిగి వస్తారు. దిగివచ్చి అహంకారమును తొలగించుకొని గోపాలురై క్రీడించుటయు మొదలుగా గల భగవానుని లోకాద్భుత లీలలన్నీయు ఈ ప్రశ్నకు సమాధానములే. ఈ ఏకసూత్రత గోచరింపనిచో భాగవత మహాకావ్యమనుబడు వేద గ్రంథమున గల వస్తువైక్యము కనుక ఈ సూత్రం గనక గోచరింపకపోతే భాగవత మహాకావ్యము అనబడు వేద గ్రంథమున, వేద గ్రంథమండి ఇది, వస్తువైక్యము గోచరింపదు. లోపల ఉన్నటువంటి వస్తు విషయము దానితో ఉన్నటువంటి ఐక్యత అది గోచరింపదు. ఇది గోచరింపకపోవుట వలననే పురాణములలో కావ్య లక్షణములు తక్కువగా ఉన్నదని పండిత విమర్శక లోకము స్వప్న ప్రలాపములు చేయుచుండుట. నేటి ఆంధ్ర సాహిత్య సమాలోకనము చేయువారిలో ఒక వర్గమునకు అట్టి అనారోగ్య దృష్టి ఉన్నది. వారికి పామరులపై గౌరవము గాని అధికారము గాని లేకుండుట వలన పామరులు వారి బారి నుండి రక్షింపబడిరి. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. అంటే వాళ్ళు పామరుల కోసం రాయల, పండితులు ప్రకాండులు వాళ్ళ కోసం రాశారు. కాబట్టి పామరులపై వాళ్ళ గౌరవం అధికారం లేదు. లేకపోవటం వల్ల పామరులు వారి బారి నుండి రక్షింపబడిరి అంటున్నారు. అని ప్రశ్నింపగా మైత్రేయుడు ఇట్లనెను. మైత్రేయుడు సమాధానం చెప్తూ ఉన్నాడు. మొదట జీవులకని అంతుపట్టని పరమపురుషుడు ఉండెను. అతడు మాయతో కూడినవాడై కాలస్వరూపుడుగా వ్యక్తమయ్యను. ఈ సృష్టి యందలి మార్పులు అతనికి అంటవు.
ఈ సృష్టియే తన నివాసముగా అతడు జీవులకు వ్యక్తమగును. అతడు మొదట కదలిక రూపమున సంకల్పించి మూడు గుణములను సృష్టించెను. ఆ గుణములందు మహత్తత్వము పుట్టెను. ఇట్లు పుట్టుటకు రజోగుణము కారణము. ఆ మహత్తత్వమున అహంకారము పుట్టెను. అది మూడు గుణములతో మూడు విధములుగా వ్యక్తమయ్యెను. దాని వలన పంచతన్మాత్రలు పంచభూతములు పుట్టెను. అవియే సృష్టికి కారణములు. కానీ లోకములు నిర్మించు సామర్థ్యము వానికి లేదు. సృష్టి ప్రారంభమండి. కనుక వాని కలయికచే భగవంతుడు హిరణ్మయమైన గ్రుడ్డును సృష్టించెను. అది జలముల లోపల వృద్ధి పొందెను. అదే సమయమున నారాయణుడు వేయి దివ్య సంవత్సరములు యోగనిద్రలో ఉండెను. అతని నాభి నుండి పద్మముదయించెను. అది కొన్ని వేల సూర్యుల కాంతిని తనలో ధరించి ఉండెను. సకల జీవులను సృష్టికి ముందు దానిలో ఇమిడి ఉండిరి. అందుండి చతుర్ముఖ Brahma పుట్టెను. అతడు స్వయం ప్రకాశము కలవాడు. అతనికి పేరు, రూపములు, గుణములు మొదలగు సంకేతములు పుట్టెను. వానితో అతడు లోకములను సృష్టించెను. వాని ఛాయ నుండి అవిద్య పుట్టెను. దాని యందు తామిశ్రము, అంధతామిశ్రము, తమస్సు, మోహము, మహామోహము అను ఐదు సిద్ధులున్నవి. వీని వలన సృష్టిలో లేనిది ఉన్నట్లు కనిపించును. ఇట్టి తన సృష్టిని అది యజ్ఞానమయము అని గ్రహించి చతుర్ముఖుడు ఆ సృష్టి రూపమైన దేహమును విడిచి ఈవలకు వచ్చెను. అట్లు బ్రహ్మచే విడువబడిన దేహము నుండి రాత్రి పుట్టెను. అందే ఆకలి దప్పులు పుట్టెను. అందుండి యక్షులు రాక్షసులు పుట్టి ఆకలి దప్పులతో బాధపడిరి. అందుకొందరు చతుర్ముఖుని భక్షింతుమనిరి. వీరి నుండియే రోగకారణములైన సూక్ష్మజీవులు పుట్టి జీవుల శరీరములను భక్షించుచున్నవి అంటున్నారు మాస్టారు. అందుకొందరు చతుర్ముఖుని రక్షింతుమనిరి. కొందరేమో భక్షిస్తామంటున్నారు, కొందరేమో రక్షిస్తామంటున్నారు. ఆ రక్షించే వాళ్ళ నుండి వారి నుండి మన దేహములను రక్షించు ఆరోగ్యాదు శక్తులు పుట్టినవి. Brahma ను భక్షింపదలిచిన వారు సమీపించి వెంటపడిరి. అతడు భయపడి, నేను మీ తండ్రిని, మీరు నా బిడ్డలు, నన్ను మీరు హింసింపరాదు అని హెచ్చరించెను. యక్షణము అనగా హింస కనుక హింసింపదలచిన వారు యక్షులు అనబడిరి, రక్షింపదలిచిన వారు రాక్షసులు అనబడిరి. యక్షులు రాక్షసులు అండి. అటుపైన చతుర్ముఖుడు వెలుగులతో కూడిన మరొక దేహము ధరించి సత్వగుణ ప్రధానులైన దేవతలను ప్రముఖులుగా సృష్టించెను.
దేవతలను ప్రముఖులుగా సృష్టించాడండి బ్రహ్మగారు. అటుపైన అతడు ఆ శరీరమును కూడా విడిచెను. అది పగలయ్యను, దేవతలకు నివాసమయ్యను. అటుపైన Brahma తన రహస్యావయవముల నుండి కొందరిని సృష్టించెను. వారి పేరు అసురులు. వారు అతికామముతో వెకిలితనము కలిగి చతుర్ముఖునితో సంభోగము కోరిరి. Brahma భయపడి పారిపోయి నారాయణుని శరణుజొచ్చి నమస్కరించి ఇట్లనెను: నీవు లోకములకు స్థితి కల్పింపజేసి నన్ను సృష్టించమని ఆజ్ఞాపించితివి. ఏమయ్యా, నువ్వు నన్ను సృష్టి చేయమన్నావు, నేను సృష్టిని ఆరంభించి తిని ప్రారంభం చేశా. అందు పాపాత్ములైన అసురులు పుట్టి సంభోగమునకై నా వెంట పడుచున్నారు. నా మనస్సు కలతపడి నీ సాన్నిధ్యము వేడి శరణుజొచ్చినది, నన్ను రక్షింపుము. జీవులకు కష్టము కలిగించుటకు గాని కలిగిన కష్టములను పోగొట్టుటకు కానీ నాకు అధికారము లేదు. దానికి అధికారివి నీవే అన విని నారాయణుడు అధ్యాత్మ దర్శనమును విడదీసి చూపి ఆ కామశరీరమును విడువుమని Brahma ను ఆజ్ఞాపించెను. Brahma అట్లే ఆ దేహమును విడిచెను. ఆ దేహాన్ని బ్రహ్మగారు విడిచారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ. జీవులకు కష్టము కలిగించుటకు గాని కలిగిన కష్టములను పోగొట్టుటకు గాని నాకు అధికారము లేదు, దానికి అధికారివి నీవే అన విని, అంటే బ్రహ్మగారు నారాయణుడితో అంటూ ఉన్నాడండి. అప్పుడు నారాయణుడు విని ఆధ్యాత్మ దర్శనమును విడదీసి చూపి ఆ కామ శరీరమును విడువుమని Brahma ను ఆజ్ఞాపించెను. Brahma అట్లే ఆ దేహమును విడిచెను. Brahma ఆ కామ శరీరాన్ని విడిచిపెట్టాడు. సృష్టి ప్రారంభం గురించి సందర్భం అండి. అట్లు విడువబడిన దేహము నుండి సంధ్య అనబడు స్త్రీ ఉదయించెను. ఆమె బంగారు టందెలతో అలంకరింపబడిన పాదపద్మములు కలిగి చక్కని మొలనూలుతో పట్టు వస్త్రములతో అలంకరింపబడిన అందమైన పిరుదులు కలిగి ఉండెను. కఠినమైన కుచభారముతో నిలబడెను. మద్యపానము వలన కనులు ఎర్రబడి ఉండెను. కృష్ణపక్షమునందలి అష్టమి నాటి చంద్రుని వలె చక్కని నుదురు కలిగి ఉండెను. తుమ్మెదల గుంపు వంటి ముంగురులతో, సంపెంగ పువ్వు వంటి ముక్కుతో చిరునవ్వులు లుకించుచు విసా విలాసములైన చూపులు కలిగి ఉండెను. హస్తమున పద్మము ధరించి ఉండెను. సంధ్యారూపమైన ఆ సుందరిని చూచి దానవులందరూ మీదపడి కౌగిలించుకొనుచూ ఇట్లనిరి: ఏమి సౌకుమార్యము, ఏమి వయస్సు, ఏమి సౌందర్యము, ఏమి ధైర్యము, ఏమి సౌభాగ్యము! ఈ లక్షణములు ఎచ్చటను కనిపింపవు. ఈ రూపము చాలా చిత్రముగా ఉన్నది. ఈమెను చూచి మనము మనస్సులలో ఇంత కామమును అనుభవించుచుండగా ఈమె మనస్సున మనపై మక్కువ పుట్టదేమి? దానవులు అనుకుంటూ ఉన్నారండి రాక్షసులు. ఈమె మనస్సులో మనం ఈమె పట్ల ఇంత కామాన్ని అనుభవిస్తూ ఉంటే ఈమె మనస్సున మనపై మక్కువ పుట్ట ఈమె మనస్సులో మనపై మక్కువ పుట్టదేమి అనుకుంటున్నారట. పలుకరించినను పలుకదేమి అని ఆశ్చర్యపడుతూ సంధ్యాదేవితో ఇట్లనిరి: అరటి చెట్ల వంటి తొడలు గలదానా, నీవెచ్చటి దానవు, ఎవరి కూతురవు, ఏ కులము, ఒంటరిగా ఇచ్చట నుండుటకు ఏమి కారణము అని అడిగారండి వాళ్ళు. నీ అందమైన రూపము సమస్త సంపదలకు పుణ్యములకు నివాసము. మేము నీ యందు మోహము చెంది దుర్బలులము అయితిమి. మాకు మన్మథ బాధ భరింపరాకున్నది. నీవేళ మాతో క్రీడింపము అని ఆమె సౌందర్యము వర్ణింపనలవి కాక బాధపడుచూ ఇట్లనిరి: నీ అందమైన స్తనభరము, నడుము, చిగురుటాకుల వంటి అరచేతులు చూడగా మాకు వింత ఎగుచున్నది. వంగిన నీ నడుము ఆకాశము వలె ఉన్నది. నీవు చేతిలో ధరించిన పూల చెండు అస్తమించుచున్న సూర్యుని వలె ఉన్నది. నల్లని కురులతో కూడిన నీ వేణీ బంధము రాత్రికాలపు చీకటి వలె ఉన్నది. నీ చూపులు రాత్రి ఆకాశమున మిణుక్కుమను తారకల వలె ఉన్నది. నీవు దేహమును ధరించిన గంధపు పూత సాంఖ్యరాగము వలె ఉన్నది అని వారందరూ మోహముతో ఆమె చుట్టూను చేరి మరియు ఇట్లనిరి: లోకమున పద్మము ఒకచోటనే పుట్టి పెరుగును. నీ పాదపద్మములు మాత్రము తిరుగుచు అనేక గమనములు చూపుచున్నవి. ఇట్లు పలుకుచు అనురాగముతో వారందరూ సంధ్యాదేవిని పట్టుకొనిరి. వారి నుండి తప్పించుకొని Brahma సంతోషించెను. దేవతలను ఋషులను సృష్టించుటకు ముందు Brahma నుండి మహామోహ పంచకము ఉద్భవమయ్యను. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, దేవతల్ని ఋషుల్ని సృష్టించడానికి ముందు బ్రహ్మగారి నుండి మహామోహ పంచకం ఉద్భవమైంది. దీనికి కారణమేమి?
నారాయణుని ఆజ్ఞచేత కదా చతుర్ముఖుడు సృష్టిని ఆరంభించినది. మరలా మోహము ఆరంభమగుట ఎట్లు అని సందేహము కలగవచ్చును. సృష్టించుటకు ముందు బ్రహ్మనారాయణుడితో ఇట్లనెను, నీ నియోగమున నేను సృష్టించుటకు అంగీకరించినప్పుడు నేను సృష్టికర్తనని మనసున భావింపక తప్పదు. అయ్యా, నువ్వు నియోగిస్తూ ఉన్నావు. నీ నియోగంలో నేను సృష్టించటానికి అంగీకరించినప్పుడు నేను సృష్టికర్తను అని మనసులో భావింక భావించక తప్పదు. అది అహంకారమే, అదే అహంకారం, అది ఏ అహంకారము. దాని వలన నేను నీ స్మరణ కన్నా వేరుగా సృష్టిని స్మరింపవలసి వచ్చును. అది ఎట్లునూ తప్పదు. అయినను నేను దానిలో చిక్కుకొని పోకుండా నీ స్మరణగా నీ అనుగ్రహము ఉండునట్లు వరమిమ్ము. సృష్టి చేయమన్నప్పుడు బ్రహ్మగారు నారాయణుని అడుగుతానండి, అయ్యా నీ స్మరణ నీ అనుగ్రహము ఉండేటట్లు వరమివ్వు స్వామి, నేను మరపు రాకుండా నీ స్మరణ మరపు రాకుండా ఉండేట్లు అనుగ్రహమివ్వు అని అంటారు. ఇట్లు Brahma కోరగా నారాయణుడు అనుగ్రహించనని ద్వితీయ స్కందమున చెప్పబడినది. ఈ వరమే Brahma మొదటి సృష్టి కనుక ఇందు అహంకారము కూడా కూడి ఉన్నది. మాస్టర్ చెప్తూ ఉన్నారండి మనకి వివరణ. దీనితోనే సృష్టి ఆరంభమగుట వలన మొదట మహామోహ పంచకము పుట్టింది. మనం చెప్పుకున్నాం అవిద్య ఇట్లా మహామోహ పంచకం అంటారు. అవి పుట్టినాయి మొట్టమొదట. నారాయణుని అనుగ్రహము వలన చతుర్ముఖుడు దీనిని మొదటి దేహముగా విడిచిపెట్టెను. కానీ దీని యందు చిక్కుకొనలేదు. బ్రహ్మగారు మొదటి దేహంగా విడిచిపెట్టాడండి. అంటే ఆయన అనేక దేహాలు విడిచిపెడుతూ వస్తూ ఉన్నాడండి, మనం చెప్పుకుంటున్నాం. కానీ మహామోహ పంచకం అంటారు కదండి, అందులో చిక్కుకోలేదు ఆయన. మరి ఇట్లు మహామోహముతో సృష్టి ఆరంభమగుట దేవతల దురదృష్టము. అది వారి పూర్వకర్మ ఫలితము. ఒక చతుర్ముఖ సృష్టి ప్రారంభమగుటకు ముందు ప్రళయమున దేవతలు చావరు. వారు అవ్యక్తములోనికి పోయి మరలా Brahma మార్గమున వ్యక్తములోనికి సృష్టింపబడుదురు. ఈ సమస్తము ప్రళయమున తనలోని వారికి చీకటి అయి వారున్నట్లు తెలియని స్థితిలో నిద్రగా ఉండును అని మనువు చెప్పెను. మనువు ప్రళయం గురించి చెప్తూ ఉన్నాడండి. దేవతలు ఆ ప్రళయకాలం ప్రారంభ ఈ చతుర్ముఖ సృష్టి ప్రారంభ అవ్వటానికి ముందు ప్రళయం ఉంటుంది. ఆ ప్రళయమున దేవతలు చావరు, వాళ్ళు అవ్యక్తంలోకి పోతారు, మరలా Brahma మార్గమున వ్యక్తంలోకి సృష్టింపబడతారు. ఈ సమస్తము ప్రళయమున తనలోని వారికి చీకటి అయి వారున్నట్లు తెలియని స్థితిలో నిద్రగా ఉంటుంది అని మనువు చెప్పెను. ఈ ప్రళయము అనేటువంటి చీకటి ఈ దేవతలకు కలిగిన కారణమే అదే దితిగర్భము లేక hiranyakshudu. దానికి కారణము వైకుంఠమున సనకసనందనాదుల అహంకారము. వారి శాపముననే జయ విజయులు దితిగర్భమున రాక్షసులై దిగివచ్చిరి. దితిగర్భము నెలలు నిండుచుండగా చీకటి దేవతలను ఆక్రమించెనని పూర్వము చెప్పబడినది. అది ఏ కల్పాంత ప్రళయము లేక Brahma ప్రళయము. అప్పుడు దేవతలు చావక Brahma ను శరణుజొచ్చిరి, అనగా Brahma లో లీనమైరి. Brahma నారాయణుని నాభికమలమున లీనమయ్యను. పద్మము ముకుళించెను. మరలా విచ్చుకొనుటలో మొదట Brahma యు తర్వాత అహంకారము నుండి పరిశుద్ధులై జయవిజయులును, క్షమించిన సనకాదులును, తరువాత సకల దేవతలును వెలువడిరి. వీరందరూ అహంకారపడి అనగా నారాయణుని అస్తిత్వము నుండి వేరై చీకటిలోనికి లీనమైరి. కనుక మరలా సృష్టి చీకటి నుండియే ప్రారంభమైనది. ఆ మొదటి చీకటియే మహామోహ పంచకముగా దేవతల పూర్వకర్మకు ఫలితమై Brahma సృష్టికి మొదట మొదటి దేహమై పడిపోయినది. ఇంతకును సృష్టియు లయము అహోరాత్రములుగా జరుగుచుండుట శాశ్వత సత్యము. అదండి సృష్టి లయము అనేటువంటిది అహోరాత్రములుగా అంటే పగలు రాత్రి అట్లా జరుగుతుండటము అనేటువంటిది శాశ్వత సత్యము అంటున్నారు. కనుకనే మనకును జీవితము అహోరాత్రమై జరుగుతున్నది, మనకు కూడా అందువల్లే జరుగుతున్నది అని చెప్తూ ఉన్నారండి. సృష్టి ప్రారంభ విశేషాలను మనకి వివరిస్తూ ఉన్నారు మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.